దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితాన్ని బలపరిచే అద్భుతమైన సందేశాన్ని మీ మధ్యకు తీసుకుని వచ్చి ఉన్నాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం నేను చదువుతాను, మీరు వినండి. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఈ భూమి మీద అప్పులు లేని వారు ఉన్నారు, డబ్బులు లేని వారు ఉన్నారు, కానీ చింతలు లేని వారు లేనే లేరు కదా. ప్రతి పది మందిలో ఎనిమిది మంది చింతిస్తూ ఉన్నారని లెక్కలు కట్టారు. రకరకాల చింతలు నేటి సమాజంలో మనిషిని పట్టి పీడిస్తూ ఉన్నాయి. అప్పులు తీరతాయో లేదో అనే చింత, సమస్యలు పోతాయో లేవో అనే చింత, బిడ్డలకు వివాహం అవుతుందో లేదో అనే చింత, భర్త మారతాడో లేదో అనే చింత, బిడ్డల భవిష్యత్తును గురించిన చింత, గర్భఫలమును గురించిన చింత, రోగం తగ్గుతుందో లేదనే చింత, ఉద్యోగం వస్తుందో రాదు అనే చింత, వ్యాపారాన్ని గురించిన చింత, జీవన విధానాన్ని గురించిన చింత, ఆహారాన్ని గురించిన చింత, వస్త్రాలను గురించిన చింత, ఇంటిని గురించిన చింత, ఇలా రకరకాల చింతలతో నేడు సమాజంలో మనుషులు నిండి ఉన్నారండి. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు దేని గురించి చింతిస్తున్నారో నాకైతే తెలియదు, కానీ యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు, మీరు దేనిని గూర్చి కూడా చింతించకండి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడండి. మనం చింతించడం వల్ల మన భవిష్యత్తును మార్చుకోలేము. మన చింత మన భవిష్యత్తు మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. స్వయంగా యేసుక్రీస్తు ప్రభే తాను చేసిన శక్తివంతమైన ప్రసంగాల్లో ఒకటైన కొండ ప్రసంగంలో ఆయన అన్నాడండి, మీరు రేపటిని గురించి చింతించకండి, ఆహారాన్ని గూర్చి, వస్త్రాన్ని గూర్చి, ప్రాణమును గూర్చి మీరు చింతించొద్దు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అన్నాడు. ఒకడు చింతించటం వల్ల వాడు తన ఎత్తును ఒక మూరెడు పెంచుకోలేడు, అలాగని తగ్గించుకోలేడు అని దేవుని వాక్యంలో యేసుక్రీస్తు ప్రభు స్పష్టంగా సెలవిచ్చాడు కదా. ఆయన ఏమంటున్నాడంటే, చింతించటం వల్ల మీకేం ప్రయోజనం లేదు. చింతిస్తూ కూర్చుంటే మీరు మీ జీవితంలో ఎటువంటి ప్రభావాన్ని చూపించలేరు, ఏమీ సాధించలేరు అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడండి. చింతిస్తూ కూర్చునుంటే పరిస్థితులు ఏ మాత్రము మారనే మారవు. అసలు చింత అంటే ఏంటి? ఇంకా సమస్య రాకముందే దాని గురించి ఆలోచిస్తూ ఆందోళన చెందటం, భయపడటమే కదా చింత. ఈరోజు చాలామంది వ్యక్తులు జరగని దాని గురించి భవిష్యత్తులోనికి వెళ్ళి దాని గురించి ఆలోచించి ఆందోళన చెందే వ్యక్తులు ఎంతమంది లేరండి. వామ్మో, ఇలా జరిగితే ఎలా ఉంటుందో, ఇలా జరిగితే నా పరిస్థితి ఏంటో, ఇలా జరిగితే నా కుటుంబ పరిస్థితి ఏంటో, నా బిడ్డల పరిస్థితి ఏంటో, నా జీవిత పరిస్థితి ఏంటో అని చెప్పేసి ముందుగానే ఆందోళన చెందే వ్యక్తులు ఎంతమంది లేరు. ముందుగానే కలవరపడే వ్యక్తులు ఎంతమంది లేరు. ముందుగానే భయపడే వ్యక్తులు నేడు సమాజంలో ఎంతమంది లేరు. అపోస్తులైన పౌలు ఇక్కడ మన సమస్యలు ముఖ్యమైనవి కావు అని చెప్పడం లేదు, కానీ మనం వాటిని భయంతో ఎదుర్కోవద్దు అని చెప్పేసి అంటూ ఉన్నాడు.
భయం మన విశ్వాసాన్ని చంపుతుంది, విశ్వాసం మన భయాన్ని చంపుతుంది. చింతించటం అనేది విశ్వాస రాహిత్యమే. విశ్వాసం లేకపోవటం వల్లే ఒక మనిషి చింతకు, ఆందోళనకు చోటేస్తాడు. ఎప్పుడైతే మనలోనికి విశ్వాసం వచ్చిందో అప్పుడు మనం చింతించనే చింతించం. మన చుట్టూ ఉన్న పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ కూడా వాటి గురించి మనం ఆలోచించం. ప్రభువు మనకున్నాడు అన్న ధైర్యంతో ముందుకు సాగిపోతాం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనంలో ఆ పై వచనంలో అంటాడు, ప్రభువు మనకు సమీపంగా ఉన్నాడు అని చెప్పేసి అంటాడండి. ఎంత గొప్ప మాట అండి. సర్వశక్తివంతుడైన దేవుడు మనకు అందుబాటులో ఉన్నప్పుడు, ఆయన మన పక్షమున ఉన్నప్పుడు మనం దేని గురించి చింతించాల్సిన అవసరం లేనే లేదు. ఆయన అంటున్నాడు, దేనిని గూర్చి కూడా మీరు చింతించొద్దు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. పౌలు ఈ పత్రిక రాసినప్పుడు రోమా చెరసాలలో ఉన్నాడండి. పౌలు అంటున్నాడు, మీరు దేనిని గూర్చి చింతించకండి అని చెప్పేసి. మరి ఏం చేయాలి చింతించకుండా? చింతకు విరుగుడు ఏదైనా ఉందంటే అది ప్రార్థన. ప్రతి విషయములోనూ ప్రార్థనయు విజ్ఞాపనయు చేయుచు కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి అని చెప్పేసి అపోస్తుడైన పౌలు అంటూ ఉన్నాడండి. దేవుడు మన చింతలన్నిటినీ కూడా ప్రార్థనగా మార్చాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాడు. చింతించటం నీ మీద గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. అదే ప్రార్థించటం నీ మీద దేవుని ప్రభావాన్ని, పరలోకపు ప్రభావాన్ని చూపుతుంది. చింతించిన ప్రతిసారి నువ్వు నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. ప్రార్థించిన ప్రతిసారి నువ్వు నీ సమయాన్ని దేవునిలో విత్తుతున్నావు అన్న సంగతిని నువ్వు మర్చిపోవద్దు. చింతించిన సమయం వృధా అయిపోయిద్ది, ప్రార్థించిన సమయమే మనకు నిత్యము నిలిచి ఉండిద్ది. చింతను, ఆందోళనను నివారించడానికి అపోస్తుడైన పౌలు ఒక స్పష్టమైన పరిష్కారాన్ని ఆయన మనకు ఇస్తూ ఉన్నాడు. ప్రతి విషయాన్ని ప్రార్థన ద్వారా మనం దేవుని దగ్గరికి తీసుకుని రావాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. మీ చింతకు కారణమైన విషయాలన్నిటినీ కూడా మీరు ప్రార్థనగా మార్చండి. మీ చింతలన్నీ దేవుని సన్నిధిలో విన్నవించండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం మీ హృదయములకు, తలంపులకు కావలిగా ఉంటుంది అని చెప్పేసి అపోస్తుడైన పౌలు అన్నాడండి. చింతించటం వల్ల మనం ఎలాంటి పరిస్థితులను కూడా మార్చలేం. ప్రార్థన మాత్రమే పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థించినప్పుడు మాత్రమే పరిస్థితులు మనకు అనుకూలంగా మారతాయి. దేవుని బిడ్డ, నిన్ను గూర్చి నువ్వు చింతించుకునే దానికంటే నీ దేవుడు అధికంగా నీ గురించి చింతిస్తున్నాడు. ఆయన మనల్ని గూర్చి చింతిస్తున్నాడు కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అని చెప్పేసి పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో దేవుడు స్పష్టంగా అన్నాడండి. నీ గురించి నువ్వు ఆలోచించిన దానికంటే నీ దేవుడు అధికంగా నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. నీ గురించి నువ్వు బాధపడే దానికంటే నీ దేవుడు అధికంగా బాధపడుతున్నాడన్న సంగతిని నువ్వు మరవద్దు. నిన్ను నువ్వు ప్రేమించుకున్న దానికంటే అధికంగా నీ దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ పట్ల నీకు కలిగి ఉన్న ఆలోచన కంటే గొప్ప ఆలోచనలు ఆయన నీ ఎడల కలిగి ఉన్నాడు. కాబట్టి దీని గురించి నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. పరలోకంలో మనకు ఒక గొప్ప తండ్రి ఉన్నాడు అని మీరు గుర్తించినప్పుడు మీరు దేనికి చింతించరు. మీ తండ్రి సర్వ సృష్టికి సృష్టికర్త, సర్వం మీద ఆయనకు ఆధిపత్యం ఉన్నదని మీరు విశ్వసించినప్పుడు దేని గురించి కలవరపడరు, ఆందోళన చెందరు, చింతకు ఏ మాత్రం మీ జీవితంలో చోటు ఇవ్వన ఎవ్వరు అన్న సంగతిని మీరు గుర్తించండి. ఆందోళన చెందవలసిన పరిస్థితులు వచ్చినప్పుడు మీ ఆందోళనను ప్రార్థనగా మార్చండి. మీ చింతలు దేవుని చెంతకు తీసుకొని రండి. ఈరోజు చాలామంది వ్యక్తులు భవిష్యత్తును గురించి చింతించి వర్తమానంలో సమయాన్ని ఎంతో వృధా చేస్తూ ఉన్నారు. భవిష్యత్తును గురించి ఆలోచించి వర్తమానాన్ని సరిగా జీవించలేకపోతున్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వర్తమానంలో సమాధానంగా నెమ్మదిగా జీవించలేని వ్యక్తులు నేడు సమాజంలో ఎంతోమంది ఉన్నారు. భవిష్యత్తు అనేది నీ చేతుల్లో లేదు, అది దేవుని చేతుల్లో ఉంది. మీరు ఆయన యందు విశ్వాసం ఉంచితే మీ భవిష్యత్తు అందంగా మార్చబడబోతుంది. మీ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. మీరు మీ భవిష్యత్తును గురించి ఆలోచించటం వల్ల ఏ మాత్రం ప్రయోజనం లేదు. మీ భవిష్యత్తు అనేది మీ దేవుని చేతుల్లో ఉంది. వర్తమానంలో మీరు దేవుని యందు విశ్వాసం ఉంచితే భవిష్యత్తుని దేవుడు అందంగా తీర్చిదిద్దుతాడు. భవిష్యత్తును అద్భుతంగా ఆయన మారుస్తాడు. మీ భవిష్యత్తు మీకు మాత్రమే కాదు, అనేక మందికి ఉపయోగకరంగా దీవెనకరంగా ఉండబోతుందన్న సంగతిని మీరు నమ్మండి. ఒక సహోదరి నాకు ఫోన్ చేసి చెప్పింది, ఏడు సంవత్సరాలు చీకటి గదిలోనే చీకటి గదిలోనే తన భర్త మరణించిన తర్వాత ఆ చీకటి గదికే పరిమితం అయిపోయి ఆ చీకటి గదిలోనే కూర్చొని తన భర్త గురించే ఆలోచిస్తూ, తన భర్త గురించే చింతిస్తూ, తన భర్త గురించే బాధపడుతూ ఏడు సంవత్సరాలు తన జీవితంలో ఎంతో సమయాన్ని వృధా చేసింది. తన ఫొటోస్ నాకు పంపించింది. భయానకంగా స్కెలిటన్ లాగా ఉందండి ఆవిడ. ఈ ఏడు సంవత్సరాలు బయట ప్రపంచాన్ని ఆవిడ చూడలేదు. ఈ ఏడు సంవత్సరాలు తన జీవితంలో ఎంతో విలువైన వాటిని కోల్పోయింది. చింతించి చింతించి తన ముఖ స్వరూపం మారిపోయింది. అందంగా ఉండాల్సిన ఆవిడ అంద వికారంగా మారిపోయింది. నేడు చింతించి చాలామంది సంవత్సరాలు వృధా చేస్తూ ఉన్నారు. చింతించి చింతించి ముఖ స్వరూపాలు మార్చుకుంటూ ఉన్నారు. మీరు ఎంత చింతించినా మీరు మీ జీవితంలో ఏ మాత్రం ప్రభావాన్ని చూపలేరు. మీ జీవితాన్ని ఇంతైనను కూడా మీరు మార్చుకోలేరు. ప్రార్థించినప్పుడు మాత్రమే మీ పరిస్థితులు మారతే. దేవుని బిడ్డ, నిన్ను భయపెట్టే విషయాలను, నిన్ను మానసికంగా కృంగదీసే విషయాలను, చింతకు ఆందోళనకు గురిచేసే విషయాలను చెరపట్టి యేసు సిలువ చెంతకు తీసుకొని రా. ఆయన సిలువ యొద్ద నీ ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ప్రతి సమస్యను యేసుక్రీస్తు ప్రభు సిలువ కేసుకొట్టు. సిలువ ద్వారా గొప్ప విజయాన్ని పొందిన మన ప్రభు నీకు గొప్ప విజయాన్ని కలుగజేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేడే చింతించటం మాని ప్రార్థించటం ప్రారంభించండి.